దేశవ్యాప్తంగా కూడా ఇక సంబరాలు జరుగుతూ ఉన్నాయి. గెలిచిన పార్టీ నాయకులంతా కూడా ఉవ్విళ్ళు ఊరుతా ఉన్నారు, సంతోషంగా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మంచిగా ఉత్సాహంగా ఉత్సాహంగా ఉల్లాహంగా కూడా మరి అక్కడ కూటమి గెలుస్తా ఉన్నది కాబట్టి మరి ప్రధానంగా చూసుకున్నట్టయితే ఐదున్నర గంటలకు చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయబోతా ఉన్నాడు.
కూటమి మొత్తం రాహుల్ గాంధీ ఒకటి
ఒక పక్కేమో రాహుల్ గాంధీ గారు అదే ఐదున్నర గంటలకు ఆయన కూడా ప్రెస్ మీట్ నిర్వహించబోతా ఉన్నాడు.
ప్రెస్ మీట్ నిర్వహించబోతున్నారు.
మరి ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మంగళగిరి అక్కడ కూడా మాట్లాడబోతా ఉన్నాడు.
మంగళగిరి ఇప్పుడు బయలుదేరి వెళ్ళబోతున్నాడు హైదరాబాద్ నుంచి.
ఓ పక్క కేటీఆర్ కూడా కేటీఆర్ కూడా మరి ప్రెస్ మీట్ నిర్వహించబోతా ఉన్నాడు.
నెక్స్ట్ కేటీఆర్ కూడా ప్రెస్ మీట్ పెడతానంటున్నారు.
వీటన్నిటి కూడా ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతారు, కేటీఆర్ ఏం మాట్లాడతాడు, మరి అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడతాడు, రాహుల్ గాంధీ గారు అయితే ఏకంగా ప్రభుత్వం ఫామ్ చేస్తాం అంటుడు.
ఏం మాట్లాడతారు రాహుల్ గాంధీ? రాహుల్ ఏక ప్రభుత్వం ఫామ్ చేస్తా అని చెప్తున్నారు ఆయన.
ప్రభుత్వం ఫామ్ చేస్తాం, ఏది ఏమైనా కానీ మాకు ఉన్నటువంటి మాకు మిత్రపక్షాలతోటి ఇప్పటికే మాకు మంచి సీట్లు వచ్చినాయి, ఖచ్చితంగా మోదీని అధికారం ఎక్కనించాం, మేము అధికారంలోకి వస్తామని ఆయన చెప్తున్నాడు.
ఎలా ఎవరు ధీమాలా మేము ఉన్నామని చెప్పారన్న మిత్రపక్షాలతో సీట్లు వచ్చినాయి. ఎలా వస్తారు ఇప్పుడు చూడండి, ఇండియా కూటమికి ఇండియా ఇండియాకి two ninety five, two thirty one, seventy ఒకళ్ళు కలుపుకున్న టూ ఫార్టీ ఎయిట్ రావట్లేదు కదా. సంఘంలో సంఘాలు ఏ విధంగా గవర్నమెంట్ ఫామ్ చేస్తారు, టఫ్ ఫైట్ ఇస్తున్నాం, ఫామ్ చేస్తున్నాం అంటారు.
కాబట్టి కానీ మేము టఫ్ ఫైట్ ఇచ్చినాం, గవర్నమెంట్ ఫామ్ చేస్తామంటుండు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడబోతా ఉన్నాడు, మరి కేటీఆర్ ఏం చెప్పబోతా ఉన్నాడు అనేది కూడా ఖచ్చితంగా ప్రెస్ మీట్ లో ప్రతి అంశం, తర్వాత గెలిచినటువంటి అభ్యర్థుల పేర్లతో సహా కూడా మరి మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది చేస్తా ఉంటాం.
ఏమంటారు రాహుల్ గాంధీ కూడా ఏం చెప్పబోతున్నారు అనుకుంటున్నారు మనం తెలుసుకుని చూసి తీరాలి, చెప్పేందుకు ప్రయత్నం చేస్తాం.
చూస్తూ ఉండండి ఆకాశం టీవీ.
ఆకాశం.